నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. అవ్వా తాతల ఆనందంపేదల ఆరోగ్యమే లక్ష్యంగా పనిచేస్తున్న సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. రావులపాలెం గ్రామంలో పోతంశెట్టి రామిరెడ్డి పార్క్ వద్ద పెంచిన పెన్షన్లు, నూతన పెన్షన్లు మరియు ఆరోగ్యశ్రీ కార్డులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి. ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా 25 లక్షల వరకు ప్రభుత్వం ఉచిత వైద్యం అందిస్తుందని, కొత్తగా చేరిన లబ్ధిదారులతో కొత్తపేట గ్రామంలో 26,495 మంది లబ్ధిదారులు ఉండగా నియోజకవర్గంలో మొత్తం 93,714 మంది లబ్ధి పొందారని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి తెలియజేశారు.
ఈరోజు పెన్షన్లు అందించేటువంటి విధానంలో కానీ, లేదా ఇళ్ల స్థలాలు అందించే విధానం కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, వాహనమిత్ర కానీ, కాపు నేస్తం కానీ, ఇట్లా ప్రతిదీ కూడా డైరెక్ట్గా ప్రజల చేతికే, జగన్మోహన్ గారి చేతి నుంచి ప్రజల చేతికి వాళ్ళు అందుకున్నారు. దానికి ప్రతిఫలం రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో చూపిస్తామనే విధంగా మరి ప్రజలందరూ చెబుతున్నారు. నేను అడుగుతున్న తెలుగుదేశం పార్టీ నాయకులను కూడా వాళ్ళు విమర్శలు చేస్తున్నారు. 2,35,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ గారు తీసుకున్న దానికి మేము లెక్క పట్టుకెళ్ళి ఎవరెవరికి ఎంత ఇచ్చామో ప్రతి ఇంటికి ఇస్తూ ఉన్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు 14 సంవత్సరాలు పరిపాలన చేసి వారు కూడా 3,70,000 రూపాయలు 3,75,000 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు అప్పు చేశారు. వారు అప్పు చేసింది కూడా వారు కూడా ప్రతి ఇంటికి వచ్చి ఏ ఇంట్లో ఎంత ఇచ్చారో చెప్పాలని కోరుతున్నాను. అలాగే మాట్లాడుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ముందు వాళ్ళ నాయకులు ఎవరైతే ఏమీ రాలేదు ఈ ప్రభుత్వంలో, ఏమీ అందలేదని చెప్తున్నటువంటి వారు ముందు వారింట్లో ఏం రాలేదని చెప్పి డిక్లేర్ చేసి ఏమన్నా వస్తే వెనక్కి తిరిగి కట్టాలని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఏదైతే ఈ కొత్తపేట నియోజకవర్గంలో ఈ యొక్క స్వాతంత్రం వచ్చిన తర్వాత సుమారు 17,000 మంది ఆడపడుచులకి ఇళ్ల స్థలాలు ఇచ్చాం. అంటే సుమారు 17,000 ఇళ్లలో దీపాలు పెట్టే కార్యక్రమం జగన్మోహన్ గారు చేశారు. ప్రతి స్థలం విలువ ఇవాళ 7 నుంచి 10 లక్షల రూపాయలు ఉంది. కాబట్టి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన దేశానికి ఆదర్శంగా ఇవాళ ఉంది. విద్యా వ్యవస్థ కానీ, వైద్య వ్యవస్థ కానీ, అలాగే సచివాలయ వ్యవస్థ కానీ మరి చక్కగా నిర్వర్తిస్తున్నాడు. రాబోయేటువంటి కాలంలో మళ్ళీ ప్రజలు జగన్మోహన్ గారి యొక్క స్కీములకి ఆయనకి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.